నాకు ఇదంతా వింటున్నా కానీ మధ్యలోకి నేను వెళ్ళలేకపోయినా. కానీ చాలా బాధేసింది. నా మిత్రుడి మీద జాలి కూడా వేసింది. వాణ్ణి, ఆ భారీకాయ ఉన్న వ్యక్తిని కొట్టాలన్నంత కోపం కూడా వచ్చింది. నా మిత్రుడు, వాడికి చికెన్ సెంటర్ ఉంది. చాలా మంచివాడు. వ్యాపారం కూడా బ్రహ్మాండంగా నడిచేది. ప్రతి ఆదివారం చికెన్ తీసుకునేది ఉంటే వాడి దగ్గరికి నేను వెళ్ళేవాడిని. నేను వెళ్ళినప్పుడే బలిష్టంగా, దృఢంగా, బాగా ఒళ్ళు పట్టి ఉన్న ఒక బలమైన దృఢమైన వ్యక్తి వచ్చి వాడి దగ్గర చికెన్ తీసుకునేవాడు. తీసుకున్న ప్రతిసారి రాసుకోరా అని చెప్పి ఆ చికెన్ తీసుకొని వెళ్ళిపోయేవాడు. వీడేదో వాడి దగ్గర ఉన్న ఖాతా బుక్లో రాసుకునేవాడు. నేను ఎప్పుడూ ఉద్దర పెట్టలేదనుకోండి. ఉద్దర అంటే మా తెలంగాణ యాసలో అరువు, అప్పు. అట్లా ప్రతి ఆదివారం నేను వెళ్ళిన సమయానికే ఆయన కూడా వచ్చేవాడు, చికెన్ తీసుకునేవాడు, రాసుకోరా అని చెప్పి వెళ్ళిపోయేవాడు. వీడికి పాపం ఏం చేయాలి అడగలేకపోయేవాడు. ఆ ఖాతా బుక్ తీసుకునేవాడు, రాసుకునేవాడు. నేను ఈ విషయాన్ని చాలా రోజులుగా గమనిస్తున్నాను. అయితే వీడు చాలా మంచివాడు, ఉదార స్వభావి. పరుషంగా ఏనాడు కూడా వాడు మాట్లాడడం వినలేదు నేను. వాడు నడిపేది చికెన్ సెంటర్ అయినా కానీ చేసేది కషాయ వృత్తి అయినా మనసు మాత్రం చాలా మంచిది. అక్కడ వాడి దుకాణం దగ్గరనే 4-5 కుక్కలు కూడా అటు ఇటు తిరుగుతుండేవి. వీడు కోడిది కోసిన తర్వాత మిగిలిపోయినటువంటి ఆ పేలకలు కానీ, కాళ్ళు కానీ, ఆ కట్ చేసిన తోలు లాంటివన్నీ ఆ కుక్కలకు వేసేవాడు. అవి తిని పొద్దు మొత్తం అక్కడ ఉండేవి, అటు ఇటు తిరుగుతూ. ఇట్లా జరుగుతుంది కొద్ది రోజులుగా. ఇదంతా నేను చూస్తూనే ఉన్నా. ఒకరోజు ఆదివారం నాడు చికెన్ తీసుకుందామని వాడి షాప్కి వెళ్ళాను. సరిగ్గా అదే సమయానికి ఆ దృఢమైన, బలమైన, భారీ కాయమున్న వ్యక్తి కూడా వచ్చి, అరే కేజీ చికెన్ అయ్యిరా. వీడు మా ఫ్రెండు ఈసారి ఎందుకో కొద్దిగా ధైర్యం చేసుకొని, అన్న 6 నెలల నుంచి చికెన్ తీసుకుపోతున్నావు కానీ డబ్బులు ఇవ్వట్లేదు, ఇగో బాకీ ఏమో పెరిగిపోతున్నది, ఈసారి పైసలు ఇయ్యి అన్న అని అడిగాడు. అరే ఎటు పోతాయిరా బాయ్, నేనేమన్నా ఊరిడిచిపెట్టి దెంకపోతున్నానా, రాసుకో మళ్ళీ ఇస్తా అని వాడన్నాడు.
కానీ ఈసారి కొంచెం బెట్టు చేసిన నా మిత్రుడు, అన్నా లేదన్నా, ఇప్పటికే 6 నెలలు అయింది, నేను కూడా కోళ్ళ ఫారపోళ్ళకి ఇచ్చే పైసలు బాగున్నాయి, 6 నెలల నుంచి మీరు పైసలు ఇవ్వలేరు, కనీసం 3 నెలల పైసలన్నా ఇయ్యులన్నా. అరే ఎటు పోతారా భయ్, నేను ఊరిడిచి పెట్టేమన్నా దిక్కపోతున్నా, ఇప్పుడే చెప్పినా కదా, మళ్ళా వారం ఇత్తది, ఇప్పుడైతే చికెన్ కొట్టు రాసుకో ఖాతాల అని మళ్ళా ఆ భారీ కాయమున్న వ్యక్తి గదమాయిస్తే, ఈసారి నా మిత్రుడు గట్టిగానే, అన్న ఇచ్చేది లేదేం లేదు, నువ్వు పైసలు ఇవ్వాల్సిందే, కనీసం 3 నెలల పైసలన్నీ ఇయ్యు, చికెన్ ఇస్తా అన్నాడు. అప్పుడు ఆ భారీ కాయమున్న వ్యక్తికి కొంచెం చిర్రెత్తుకొచ్చి, అరే నన్నే పైసలు అడుగుతావు బే, మళ్ళా వారం ఇస్తా అంటున్నా కదా, 6 నెలలు అయింది 6 నెలలు అయింది, ఏమని బాగా ఊరుతున్నావేంద్రా అని కోపం చేసి అక్కడున్న వాడి చికెన్ తూసే తరాజు అంటే తక్కెడ, ఆ చికెన్ వేసే ఆ పళ్ళెము రెండు కిందెత్తేసి నానా యాగి చేసి పిచ్చి పిచ్చిగా గొడవ చేసిండు. ఇష్టం వచ్చిన బండబూతులు మాట్లాడాడు. నాకు ఇదంతా వింటున్నా కానీ మధ్యలోకి నేను వెళ్ళలేకపోయినా. కానీ చాలా బాధేసింది, నా మిత్రుడి మీద జాలి కూడా వేసింది. వాణ్ణి, ఆ భారీకాయ ఉన్న వ్యక్తిని కొట్టాలన్నంత కోపం కూడా వచ్చింది. కానీ నా పని ఎవరు చేశారో తెలుసా? అక్కడ వాడు చికెన్ వేస్తే తిని పడి ఉండే కుక్కలు ఇదంతా గమనించి ఒక్కసారిగా భౌమని గయ్యమని లేచి వాణ్ణి, ఆ భారీ కాయమున్న వ్యక్తిని వెంటబడి తరిమి తరిమి రక్కి గీరి వాడి పిక్కలు కొరికి హాస్పిటల్ పాలయ్యేటట్టు చేసినాయి. ఈ సంఘటన నాకు వేమన గారు రాసినటువంటి ఒక పద్యాన్ని గుర్తుకు తెచ్చింది. తనకు మేలు చేయు తాదెలియగా నేర్చు నెలిమి తోడ కుక్క ఎరుక భువిని. తనకు జేయు మేలు తాదెలియగలేని మనుజుడెంత కలుడో మహినివేమా. నిజంగా ఇప్పటిదాకా నేను చెప్పిన కథ నాకు స్వానుభవం, నేను స్వయంగా అనుభవించిన నిజంగా జరిగిన కథ. ఈ కథకి సరిగ్గా సరిపోలినటువంటిది ఇప్పుడు నేను చెప్పిన వేమన గారి పద్యం. తనకు చేయు మేలు తా తెలియగ నేర్చు నెలిమితోడ కుక్క ఎరుక భువిని. తనకు జేయు మేలు తా తెలియగలేని మనుజుడెంత కలుడో మహినివేమా. తనకు చేసిన మేలును మరిచిపోయి గొడవ చేసి నానాయాగి చేసిన ఆ భారీ కాయమున్న వ్యక్తి గాడిదతో సమానం వేమన గారు అన్న ఎంత గొప్ప భావన. వేమన గారు ఎప్పుడో 16వ శతాబ్దంలో మనుషులను చదివి అర్థం చేసుకుని సమాజానికి ఉపయోగకరమైనటువంటి అద్భుతమైన పద్యాలను మనకు తెలుగులో అందించారు. ఆయన భావనకి, ఆయన పద్యాలకి మనం దాసోహమనాల్సిందే. వేమన గారికి హృదయపూర్వక నమస్కారములతో ధన్యోస్మి.